9 నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుంచి ఆస్ట్రోనాట్స్ Sunita Williams అండ్ విల్మోర్లు అమెరికా టైమ్ జోన్ ప్రకారం మంగళవారం సాయంత్రం 5:57 ఫ్లోరిడా సమీపంలోని సముద్రంలో దిగారు. వీళ్లతో పాటు వీళ్ళు ప్రయాణించిన డ్రాగన్ ఫ్రీడమ్ అనే space craft pilot Nick Hague, ఇప్పటికే ISS లో వర్క్ చేస్తున్న రష్యన్ కాస్మోనాట్ అలెగ్జాండర్ గోర్బునోవ్, వీళ్ళు నలుగురు కలిసి ఈ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ లో భూమి మీదకి వచ్చారు. వీళ్ళందరికీ నాసాతో పాటు వరల్డ్ వైడ్ గా గ్రాండ్ welcome లభించింది. అయితే అసలు ISS అంటే ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది, ఆస్ట్రోనాట్స్ అక్కడ ఏం చేస్తారు, గతంలో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగాయా వంటి విషయాలు ఒకసారి చూద్దాం మనం ఇప్పుడు. యాక్చువల్ గా ISS ఒక ఆర్టిఫిషియల్ శాటిలైట్. దీన్ని 1998లో America, Russia, Canada, Japan and European countries కలిసి స్టార్ట్ చేశాయి. 1998లో దీని ఇన్స్టాలేషన్ స్టార్ట్ చేశారు. 2000 సంవత్సరం వరకు దీని ఇన్స్టాలేషన్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మొత్తం 19 దేశాలకు చెందిన 291 మంది ఆస్ట్రోనాట్స్ అక్కడికి వెళ్ళి వచ్చారు. ఇది ఒక చంద్రుడిలాగే, ఒక భూమికి ఒక చంద్రుడు ఎలా ఒక శాటిలైట్, అలాగే ఇది మానవ నిర్మిత శాటిలైట్, ఒక ఆర్టిఫిషియల్ శాటిలైట్. ఇది కూడా చంద్రుడిలాగే తన చుట్టూ తను తిరుగుతూ భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. డైలీ 15 సార్లు ఇది భూమి చుట్టూ తిరిగి వస్తుంది. అట్లాగే ఇక్కడ 2000 సంవత్సరం నుంచి ఇక్కడ ఆస్ట్రోనాట్స్ ఖగోళ పరిశోధనలు చేస్తున్నారు. ఓన్లీ ఖగోళ పరిశోధనలే కాకుండా భూమి నుంచి స్పేస్ లోకి ప్రయోగించే ప్రతి రాకెట్ ని ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ నుంచే సైంటిస్టులు మానిటర్ చేస్తుంటారు. ఈ ISS లో ఒకేసారి ఒక 10 నుంచి 15 మంది ఆస్ట్రోనాట్స్ పరిశోధనలు చేసుకునేలా అక్కడ స్పేస్ ఉంటుంది. ఇది 72 అడుగుల పొడవు, 108 అడుగుల వెడల్పు, 20 అడుగుల ఎత్తుతో దీన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో మొత్తం 5 బెడ్రూమ్లు. దీని బరువు వచ్చేసి 4,53,592 కిలోలు. దీన్ని ఒకేసారి కాకుండా 1998లో ఫస్ట్ చిన్న చిన్న పరిశోధనలు చేయడానికి కావాల్సిన ఒక చిన్న ఏరియాని తీసుకెళ్లి వేర్వేరు స్పేస్ షిప్లతో స్పేస్ లోనే దీన్ని ఇన్స్టాల్ చేశారు. 2003 జనవరి 16న నాసా నుంచి కొలంబియా అనే స్పేస్ క్రాఫ్ట్ లో కల్పనా చావ్లా మరో 11 మంది ఆస్ట్రోనాట్స్ తో కలిసి ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కి కొలంబియా అనే స్పేస్ క్రాఫ్ట్ లో వెళ్లారు. అక్కడి నుంచి ఫిబ్రవరి 1న తిరిగి వచ్చే టైంలో ఈ స్పేస్ క్రాఫ్ట్ లో టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది పేలిపోయి కల్పనా చావ్లాతో పాటు మిగతా 11 మంది కూడా చనిపోయారు.
Columbia, Houston, UHF com check.
ఈ స్పేస్ క్రాఫ్ట్ శిథిలాలు అంటే వాటి ముక్కలు అమెరికాతో పాటు ఆ చుట్టుపక్కల ఆల్మోస్ట్ 13 దేశాల్లో పడ్డాయి. ఇందులో ఒక 40% శిథిలాల్ని మాత్రం మళ్ళీ నాసా కలెక్ట్ చేయగలిగింది. మిగతా 60% శిథిలాలు కానీ వాళ్ళ బాడీస్ కానీ ఆ టైంలో దొరకలేదు. కొలంబియా స్పేస్ క్రాఫ్ట్ లోని ఫ్యూయల్ ట్యాంక్ మీద ఉన్న ఫోమ్ లేయర్ ఏదైతే ఉంటుందో అది దెబ్బతినడం వల్ల ఆ హీట్ ని తట్టుకోలేక ఆ స్పేస్ క్రాఫ్ట్ కాలిపోయి కూలిపోయినట్టు అప్పట్లో నాసా సైంటిస్టులు చెప్పారు. 2024 జూన్ 5న స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ టెస్ట్ మిషన్ కోసం Sunita Williams అండ్ విల్మోర్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంజనీర్లు ఈ స్పేస్ క్రాఫ్ట్ లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్, అంటే ఆ హీలియం ట్యాంకుల్లో లీకేజెస్ లాంటివి అబ్జర్వ్ చేశారు. దానివల్ల ఏంటంటే ఈ ఆస్ట్రోనాట్స్ కనుక అదే స్పేస్ క్రాఫ్ట్ లో తిరిగి వస్తే వాళ్ళకి ఏమైనా ప్రమాదం జరగవచ్చు అన్న ఉద్దేశంతో ఈ Sunita Williams అండ్ విల్మోర్ ని అక్కడే వదిలేసి ఆ స్పేస్ క్రాఫ్ట్ మాత్రం భూమికి తిరిగి వచ్చేసింది. ఇప్పుడు 9 నెలల సుదీర్ఘ విరామం తర్వాత మరో స్పేస్ క్రాఫ్ట్ డ్రాగన్ ఫ్రీడమ్ అనే స్పేస్ క్రాఫ్ట్ ని అక్కడికి పంపించి వీళ్ళిద్దరిని మళ్ళీ భూమి మీదకి తీసుకురావడానికి నాసా సైంటిస్టులు కృషి చేశారు. వీళ్ళకి వరల్డ్ అంతా గ్రాండ్ welcome పలికింది.
That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now will be assisted onto the mobility aid.
అయితే ఆస్ట్రోనాట్స్ ఇలా అంతరిక్షంలో చిక్కుకుపోవడం ఇదే ఫస్ట్ టైమా అంటే కాదనే చెప్పాలి. ఇప్పటి వరకు వరల్డ్ నుంచి పంపించిన స్పేస్ సెంటర్స్ లో ఈ ISS అనేది 9వది. దీనికంటే ముందు ఆల్మోస్ట్ 8 స్పేస్ సెంటర్లు వర్క్ చేసి రిటైర్మెంట్ తీసుకున్నాయి. అన్నిటికంటే ఫస్ట్ స్పేస్ స్టేషన్ ని రష్యా తయారు చేసి అంతరిక్షంలోకి పంపింది. దీని పేరు మిర్. ఈ మిర్ అనే స్పేస్ స్టేషన్ కి 1991 మే 18న సెర్గీ క్రికలేవ్ అనే ఒక రష్యన్ ఆస్ట్రోనాట్ వెళ్ళారు. ఆ స్పేస్ స్టేషన్లో జరుగుతున్న కొన్ని రిపేర్లను పరిశీలించి వాటిని రిపేర్ చేసి రావడానికి వెళ్ళిన క్రికలేవ్ అక్కడే ఆల్మోస్ట్ 9 నెలల పాటు 10 నెలల పాటు చిక్కుకుపోయారు. దీనికి కారణం ఏంటంటే సోవియట్ యూనియన్ స్ప్లిట్ అవడం. ఆయన వెళ్లే ముందు ఒకటిగా ఉన్న సోవియట్ యూనియన్ ఆయన వెళ్ళాక కొన్ని రోజులకే స్ప్లిట్ అయిపోయింది. దాంతో ఆయన్ని అప్పుడే భూమి మీదకి తీసుకురావడం కుదరదని కొన్నాళ్ళు అక్కడే ఉండాలని చెప్పేసి సోవియట్ యూనియన్ ఆయనకు మెసేజ్ పంపింది. దాంతో ఆయన అక్కడే ఆల్మోస్ట్ 10 నెలల పాటు ఉండిపోవాల్సి వచ్చింది. మొత్తం సోవియట్ యూనియన్ స్ప్లిట్ అయిపోయి పరిస్థితులన్నీ చక్కబడ్డాక రష్యా అనే ఒక కంట్రీ ఏర్పడ్డాక 1992 మార్చి 25న క్రికలేవ్ని మళ్ళీ తిరిగి భూమి మీదకి తీసుకొచ్చారు. ఆయన వెళ్ళేటప్పటికి ఒకటిగా ఉన్న సోవియట్ యూనియన్ ఆయన తిరిగి భూమి మీదకి వచ్చేసరికి 15 కంట్రీలుగా విడిపోయింది. ఈ మిర్ అనే స్పేస్ స్టేషన్ అంతరిక్షంలోకి పంపిన ఫస్ట్ స్పేస్ స్టేషన్. ఇది 2000 సంవత్సరం వరకు ఈ స్పేస్ స్టేషన్ పనిచేసింది. ఆ తర్వాత దానికి రిటైర్మెంట్ ఇచ్చేసి దాంట్లో నుంచి ఆస్ట్రోనట్స్ అంతా ఖాళీ చేసి ISSకి షిఫ్ట్ అయ్యారు.
ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఆస్ట్రోనాట్స్ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు అక్కడ ఎలా సర్వైవ్ అవుతారు, ఏం తింటారు, ఏం చేస్తారు అనే విషయాలు రేపు మరో వీడియోలో మరోసారి తెలుసుకుందాం.